ఒకే మార్గం పరిష్కారం అంటే అది సాధ్యంగాని అంశంగా మనం గమనించాలండి.
రైట్. ఆంజనేయ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళబోయే ముందు చంద్రకుమార్ గారు, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు, అంటే ఈ కొత్త బిల్లుల వల్ల ముఖ్యంగా ప్రజల్లో రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ప్రజాస్వామ్యం మీద ప్రజల విశ్వాసాన్ని పెంపొందించాలంటే ఇలాంటి బిల్లులే కాక ఇంతకన్నా కఠినమైన బిల్లులు రావాలనే అభిప్రాయాలు కూడా మరోవైపు ఉన్నాయి. మీరేమంటారు? ఎందుకంటే కొన్ని ఈ బిల్లు మంచిదే కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయని మీరే చెప్తున్నారు. సో ఫైనల్గా మీరు ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే పార్లమెంట్ సభ్యుల్లో కానివ్వండి, శాసనసభ్యుల్లో, మొత్తం సభ్యుల్లో మూడో వంతు కంటే ఎక్కువ మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. మూడో వంతు కంటే ఎక్కువ మంది మీద. అందులో ఈ ఉన్నటువంటి కేసుల్లో కూడా దాదాపు 40%, 45% కేసులు చాలా తీవ్రమైన నేరారోపణలు, మర్డర్ కేసు, రేప్ కేసెస్, దొంగతనాల కేసులు, అంటే చీటింగ్, ఇలాంటి ఒక లేదా ఈ ఎకనామిక్ అఫెన్సెస్ సంబంధించినటువంటి కేసెస్, ఇలాంటి కేసెస్ ఉన్నటువంటి కూడా ఉన్నాయి అన్నట్టు. ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి పార్లమెంటు సభ్యుల్లో, శాసనసభ్యుల్లో ఇంతమంది నేరస్తులు ఉన్నారు అని అంటే, ఒకటి టికెట్లు ఇచ్చేటప్పుడు పార్టీలు ఏం చేస్తున్నాయి అంటే నేర చరిత్రలో అసలు చూస్తున్నారా, గమనిస్తున్నారా, గమనించడం లేదా? ఏమీ లేదు. వాళ్ళు నేరాలు చేసినా, డకేటీ కేసు లోపల ఉన్నా కూడా, పెద్ద గ్యాంగ్స్టర్ అయినా కూడా ఓట్లు సంపాదించగలడు, రిగ్గింగ్ చేయగలడు అనుకుంటే అలాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చేటువంటి సాంప్రదాయం మన దేశంలో కొనసాగుతూ ఉన్నది. మొట్టమొదలు ఈ ఇప్పుడు రాజకీయ పార్టీలు ఆలోచించాలా, రెండవది ప్రజల్లో ఒక రాజకీయ చైతన్యం రావాలి. ఇలాంటి వాళ్ళని మేము ఓడిస్తాము ఎలక్షన్స్లో, ఒక నిజాయితీ ఉన్న వాళ్ళని గెలిపిస్తాము, మంచి చరిత్ర ఉన్నటువంటి వాళ్ళని గెలిపిస్తాము, ఈ యొక్క నేర చరిత్ర లేనటువంటి వాళ్ళని గెలిపిస్తాము అనేటటువంటి ఒక భావన ప్రజల్లో రానంత వరకు ప్రజల్లో ఒక రకమైనటువంటి చైతన్యం, రాజకీయ చైతన్యం అనేది చాలా ముఖ్యమైనటువంటి ఒక ఇష్యూ అన్నట్టు. అది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రోజు రోజుకు రోజు రోజుకు విలువలు అనేది పూర్తిగా దిగజారిపోతున్నాయి. ఏ మేరకు దిగజారిపోతున్నాయి అంటే కోట్లు ఖర్చు పెట్టేటటువంటి ఒక సర్పంచ్ ఎలక్షన్కి, మామూలుగా గ్రామంలో ఉండేటువంటి వార్డు మెంబరు సర్పంచ్ ఎలక్షన్లకు కూడా ఇవాళ లక్షల రూపాయలు, కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి వాడు ఎన్నికయ్యే పరిస్థితి ఉన్నది. వాడు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యే అయిన తర్వాత లేక సర్పంచ్ అయిన తర్వాత చేసేది ఏముంటుంది? ఇంకా డబ్బు సంపాదించుకోవాలి, ఇంకా 400 సంపాదించుకోవడానికి ప్రయత్నం చేసే ఒక దురదృష్టకరమైనటువంటి పరిస్థితి లోపల మనం ఉన్నాం. కాబట్టి ఏంటంటే అయితే ఈ ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకత్వం ఈ యొక్క పద్ధతులను మార్చుకోవాలి. ధర్మం గురించి మాట్లాడేవాళ్ళు, ఓ మతం గురించి మాట్లాడేవాళ్ళు, ఇంకెన్నో విషయాలు మాట్లాడేవాళ్ళు, మరి తాము ఎలాంటి వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు అనేది ఒకటి ఆలోచించాలి.
అంటే ఈ మినహాయింపుని ఏ విధంగా చూస్తున్నారు?
రెండవ విషయం మనకేంటంటే
ముందుగా రాష్ట్ర కేంద్ర మంత్రుల వరకు పెట్టి తర్వాత ఏమన్నా ఎమ్మెల్యేలు ఎంపీలకు వచ్చే అవకాశం ఉందా, లేదంటే వాళ్ళు క్లీన్గా ఉంటే సరిపోతుంది, ఎమ్మెల్యేలు ఎంపీలు అవసరం లేదా, ఆ వేలోనే వాళ్ళు ఆలోచిస్తున్నారు అనుకోవాలి.
లేదండి లేదండి లేదండి, చట్టం చేసి తీసుకొస్తే అందరి మీద తీసుకొని రావాలి. చట్టం తీసుకొచ్చినప్పుడు మంత్రుల మీద తీసుకొని రావాలా, ముఖ్యమంత్రి మీద తీసుకొని రావాలా, అదేవిధంగా ఎమ్మెల్యేల మీద తీసుకొని రావాలా, ఎంపీల మీద తీసుకొని రావాలా. కానీ కొంతమంది మీద తీసుకురావడం, కొంతమంది మీద తీసుకురాకపోవడం అనేది అది సరైనటువంటి విధానం కాదు, సరైనటువంటి ఒక పద్ధతి కూడా కాదు. కాబట్టి ఈ చట్టంలో కూడా కేంద్రం తగినటువంటి మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం, సెలక్షన్ కమిటీకి పంపుతారా, మరి సెలక్షన్ కమిటీ ఏం రికమెండ్ చేస్తుంది, ఏ విధంగా ఎలాంటి మార్పులు చేర్పులు తీసుకొస్తారని మనం చూడాల్సిన అవసరం ఉంది.
పంపించారు.
ఏది ఏమైనా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఈ రాజకీయాలలో ఉండేటటువంటి ఒక నేరపూరిత చరిత కలిగినటువంటి వాళ్ళని వీడౌట్ చేయాల్సినటువంటి అవసరం మటుకు మొదటి నుంచి ఉన్నది. మరి అది ఏ మేరకు ఈ వ్యవస్థలో సాధ్యమవుతుంది, ఎలా సాధ్యమవుతుంది అనేది ఆలోచించాలి. లేదా కొంచెం విలువలకు నిలబడే పార్టీలు, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి పార్టీలు, సమాజం పట్ల ఒక బాధ్యత కలిగినటువంటి నాయకత్వం ఉన్నటువంటి వాళ్ళని ప్రజలు గుర్తించి వాళ్ళని ప్రోత్సహించాలా. ఇతర సమాజంలో ఉండే మేధావులు కూడా, లేదా సమాజంలో ఉండేటువంటి ఆలోచన పరులందరూ కూడా అలాంటి యొక్క వ్యక్తుల్ని మనం గెలిపించుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కానీ యాజ్ it ఈస్గా ఈ చట్టం మట్టుకు ఉపయోగించే పరిస్థితుల్లో ఓ పక్షపాత ధోరణితో ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి ప్రధానంగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఏదైతే భయపడుతున్నారో దానికి చాలా రీజన్స్ ఉన్నాయి, దానికి బలమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. గత చరిత్ర కూడా ఇది ఈ అనుమానాలన్నీ బలపరిచేటటువంటి విధంగానే ఉంది.
రైట్ చంద్రకుమార్ గారు. ఆంజనేయ రెడ్డి గారు, మీరేమంటారు?